హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూ అండి ఈ వీడియో. తాతయ్య తాతమ్మ వాళ్ళ వర్ధంతికైతే మేము వచ్చాము. తాతయ్య ఎవరు అంటే మా డాడీ వాళ్ళ నాన్నమ్మ అండ్ తాతయ్య సురకంటి భాస్కర్ రెడ్డి నారమ్మ, మా తాతయ్య వాళ్ళ అమ్మ నాన్న అనమాట. మా భాస్కర్ రెడ్డి తాతయ్యనైతే ఈ ఊర్లో బాచయ్య అని పిలిచేవాళ్ళంట, మా తాతయ్య చెప్తూ ఉండేవాడు. మా భాస్కర్ రెడ్డి తాతయ్యనైతే మా జనరేషన్లో అంటే మా తొట్టి గ్యాంగ్లో ఒక ఇద్దరు ముగ్గురు చూసుంటారు అనుకుంటా, అంతే. తాతమ్మనైతే మ్యాక్సిమం అందరం చూసాము, తాతమ్మ కూడా మా అందరినీ చూసింది. అందరూ రెడీ అయ్యాక, అందరి పని అయిపోయాక అయితే ఇక్కడికి వచ్చాము. తోట దగ్గర అయితే తాతమ్మకి ఇంకా తాతయ్య వాళ్ళకి గోరిల్లాగా అయితే కట్టించారు, ఎప్పటికీ గుర్తుంటుందని. ఇక్కడ తాతయ్య అండ్ తాతమ్మ ఫోటోకి అయితే కుంకుమ పెట్టి, పూలు పెట్టి, దండలు వేసి, దీపం పెట్టి నమస్కారం అయితే చేసుకున్నాము అందరం. మిగిలిన ప్రాసెస్ అయితే చేస్తున్నారు. అమ్మమ్మ వాళ్ళు అంటే మా తాతయ్య వాళ్ళ చెల్లె వాళ్ళు అనమాట. వండిన వంటకాలను అయితే అరిటాకులు తీసుకొచ్చి అందులో అయితే ఒక్కో రకం ఐటెంని అయితే పెడుతున్నారు. ఇక్కడ మా ఫ్యామిలీ ఇంట్రడక్షన్ అయితే కొంచెం ఇవ్వాలి అనుకుంటున్నాను. మా భాస్కర్ రెడ్డి తాతయ్యకి నలుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు అనమాట. మా పెద్ద తాతయ్య సురకంటి వెంకటరెడ్డి కౌసల్య నాని. తాతయ్యకి ముగ్గురు పిల్లలు, మా పెద్ద నాన్న, బాబాయ్ ఇంకా మా అత్త. మా పెద్ద తాతయ్య ఇక్కడే పంతులపల్లిలోనే ఉంటారు. మా పెదనాన్న అయితే నల్లబెల్లిలో ఉంటారు. బాబాయ్ ఇక్కడే ఉంటారు తాతయ్య వాళ్ళతో. అత్తయ్య వాళ్ళు మహబూబాబాద్లో ఉంటారు. మేము మేనత్తల్ని అక్క అని అంటాము, మా డాడీ వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు నేను మీకు చెప్పడం కోసం అత్త అంటే ఎలాగో ఉంది, అందుకే అందరినీ అక్క అనే చెప్తాను ఇక నుండి అత్తల్ని. మా తాతయ్య అయితే రెండో కొడుకు సురకంటి మల్లారెడ్డి మల్లమ్మ. తాతయ్య వాళ్ళు మా డాడీ టెన్త్ అయిపోయాక అనుకుంటా భద్రాచలం వైపు వచ్చారంట. భద్రాచలం టు మణుగూరు రూట్లో ఉంటుంది మా ఊరు, బీజీ కొత్తూరు. ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ అయితే పడింది కదా, పంప్ హౌస్, ఆ విలేజ్ అనమాట మాది. తాతయ్యకి ముగ్గురు పిల్లలు, మా డాడీ ఇంకా మా ఇద్దరు అక్కలు. మా డాడీ మా తాతయ్య వాళ్ళు కలిసే ఉంటారు. మా పెద్ద మేనత్తని కంబాలపల్లి ఇచ్చారు, మా చిన్న మేనత్తని చల్వాయి ఇచ్చారు. ఇక మా మూడో తాతయ్య సురకంటి నాగిరెడ్డి లక్ష్మీ నాని. తాతయ్యకి కూడా ముగ్గురు పిల్లలు, మా బాబాయ్ ఇంకా మా ఇద్దరు అక్కలు. తాతయ్య కూడా ఇక్కడే ఉంటారు పంతులపల్లిలోనే. బాబాయ్ హైదరాబాద్లో ఉంటారు. మా ఒక అక్క ఏమో బీజీ కొత్తూరులోనే మా ఊర్లోనే ఉంటుంది. ఇంకో అక్క ఏమో ఉప్పరపల్లి కేసముద్రం దగ్గర అనమాట. మా చిన్న తాతయ్య సురకంటి మోహన్ రెడ్డి పూలమ్మ నాని. తాతయ్యకి కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు అత్తలు, ఒక బాబాయి. బాబాయ్ హైదరాబాద్లో ఉంటారు. ఒక అక్క వరంగల్లో ఉంటుంది, ఇంకో అక్క రెడ్డిగూడెంలో ఉంటుంది, కొత్తగూడెం దగ్గర, పాల్వంచ దగ్గర. చిన్న తాతయ్య వాళ్ళు కూడా మా ఊరి దగ్గరలోనే ఉంటారు, సీతారాంపురం.
ఇక మా పెద్దమ్మమ్మ గురించి చెప్తాను. కొత్త సరోజిని అండ్ ఉపేందర్ రెడ్డి తాతయ్య. అమ్మమ్మకు కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు మామయ్యలు, ఒక పిన్ని. పెద్ద మామయ్యకి మా చిన్న మేనత్తనిచ్చారు. అక్క వాళ్ళైతే ఇక్కడ ఉండరనమాట, ఓమన్లో ఉంటారు, అందుకే వాళ్ళు మిస్ అయ్యారు. రెండో మామయ్య వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఇక మా పిన్ని వాళ్ళైతే కోదాడ్ సైడ్ ఉంటారనమాట, హుజూర్ నగర్. అమ్మమ్మ వాళ్ళేమో చల్వాయిలో ఉంటారు, పస్రా దగ్గరలో. ఇక మా రెండో అమ్మమ్మ సామ సరస్వతి ప్రతాప్ రెడ్డి తాతయ్య. అమ్మమ్మకు కూడా ముగ్గురు పిల్లలు. పెద్ద పిన్ని వాళ్ళది రామచంద్రాపురం. రెండో పిన్ని హైదరాబాద్లోనే ఉంటుంది. చిన్న పిన్ని అక్కడే అమ్మమ్మతో పాటు అడవి మద్దెలపల్లిలో ఉంటారు, ఖమ్మం దగ్గర ఇది. ఇక మా చిన్నమ్మమ్మ కొమిరెల్లి పద్మ సుధాకర్ రెడ్డి తాతయ్య. అమ్మమ్మకు కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు మామయ్యలు, ఒక పిన్ని. అమ్మమ్మ వాళ్ళు మాదాపురంలో ఉంటారు. పెద్ద మామయ్య వాళ్ళు కొరవిలో ఉంటారు. ఇంకా రెండో మామయ్య వాళ్ళు అయితే కొత్తగూడెంలో ఉంటారు. పిన్ని వాళ్ళు మహబూబాబాద్లో ఉంటారు. ఇదండి మా ఫ్యామిలీ ఇంట్రడక్షన్ అయితే. యాక్చువల్గా నాకు ఏ వరుసలు అవుతారు అనేది నేను చెప్పాను వీడియోలో. ఇదండి మా ఫ్యామిలీ, భాస్కర్ రెడ్డి తాతయ్య ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ చూసారా మా చెల్లి కూతురు అసలు ఎంత ముద్దుగా పూలు పెట్టి ఎంత ముద్దుగా నమస్కారం చేస్తుందో. ఇంకా వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి చెప్తుంది నమస్తే పెట్టు, దండం పెట్టు అనుకుంటా. ఎట్లా కిస్ పెట్టుకుంటుందో చూడండి అసలు. ముందు నేను చెప్పిన మా తాతయ్యలు, నాన్నలు, పెదనాన్నలు, అత్తలు, అమ్మమ్మలు, పిన్నులు అందరి పిల్లలం ఇంకా మా జనరేషన్ అనమాట. ఇక మా జనరేషన్ పిల్లల్ని అయితే తొట్టి గ్యాంగ్ అని పిలుస్తారు అందరూ. ఇప్పుడు వీడియోలో కనిపిస్తాడు ఒక బుడ్డోడు అల్లుడు. అసలు వీడు కూడా ఎంత ముద్దుగా నమస్కారం చేస్తున్నాడో అసలు. పిల్లల ముందు పెద్దవాళ్ళు ఏం చేస్తే అది చూసి నేర్చుకుంటారు అంటే ఇదేనేమో. చిన్నపిల్లలందరూ అలానే చేస్తున్నారు. యాక్చువల్గా seven years back get together పెట్టుకున్నాము ఫ్యామిలీ అంతా. అప్పుడు మేడారంలో సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర అయితే రూమ్స్ తీసుకొని త్రీ డేస్ స్టే అయితే చేసాము. అప్పుడు ఆ గెట్ టుగెదర్ అనేది జూన్లో ఫస్ట్ వీక్లో పెట్టుకున్నాము. వర్షాలు గాలులు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు మేము వెళ్ళిన నెక్స్ట్ డే నుండి పవర్ అయితే పోయింది. అంతకు ముందు రోజు నైట్ బాగా వర్షం పడి గాలిదుమ్ము వచ్చి కరెంట్ అయితే పోయింది. డే అంతా మేనేజ్ అయితే చేసుకున్నాము. అప్పుడు ఇంత చిన్న చిన్న పిల్లలు ఎవ్వరూ లేరు. బట్ ఇప్పుడైతే మాకందరికీ చిన్న పిల్లలు అయితే ఉన్నారు. అప్పుడైతే నైట్ ప్రాబ్లం అయింది, కరెంట్ లేక వాటర్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అలా అయినా పర్వాలేదు, మేమందరం బాగానే ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మధ్యలో ఎప్పుడూ ఇలా కలవలేదు. అంటే మధ్యలో మా దాంట్లోనే మ్యారేజ్ అయ్యాయి, ఫంక్షన్స్ అయ్యాయి, అలా కలిశారు. అప్పుడు ఎవరైనా మార్నింగ్ వస్తే ఈవినింగ్ వెళ్ళేవాళ్ళు, లేదా వన్ డే ముందు అంతే. అందరం కలిసి ఎంజాయ్ చేసిందే లేదు అని మళ్ళీ ఇలా ప్లాన్ అయితే చేశారు. ఇక్కడ మా కన్నయ్య కూడా మంచిగా నమస్కారం చేస్తూ ఉంటాడు. మా నలుగురు తాతయ్యలు ప్రతి సంవత్సరం తాతయ్యది తాతమ్మది సంవత్సరికం అనేది చేస్తారు. ఈ ఇప్పుడు ఫస్ట్ అనమాట ఇలా అందరినీ పిలిచి ఒకే దగ్గర చెయ్యడము.
అసలైతే లాస్ట్ ఇయరే అనుకున్నారు, బట్ అప్పుడు కుదరలేదు. అందుకే ఇలా ఈ ఇయర్ ప్లాన్ చేశారు. ఇవాళ రేపు ఉన్న డేస్లో ఎవరు ఎలా ఉంటారో తెలియదని ఒకసారి అందరు కలిస్తే బాగుంటుందని ఈ ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. మా నలుగురు తాతయ్యలు కలిసి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. మేము మేడారం వెళ్ళినప్పుడు మాత్రం ఫ్యామిలీకి ఇంత అమౌంట్ అని వేసుకొని ఒకరు ఆర్గనైజ్ చేశారు అదంతా. అప్పుడు మేము మేడారం వెళ్ళి ఎంజాయ్ చేసింది చూసి చాలామంది అనుకున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇలా కలవాలి అని. నాకైతే ఇప్పుడు సెవెన్ ఇయర్స్ తర్వాత కుదిరింది. ఇప్పుడు అందరూ ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు కలిసి వచ్చి తాతయ్య తాతమ్మలకి నమస్కరించుకొని చేసిన వంటలు అయితే ఇక్కడ పెడుతున్నారు. కొంతమంది అయితే మిస్ అయ్యారు ఈ గెట్ టుగెదర్లో. మొత్తానికి అందరం ఒక దగ్గర ఇలా కలిసి అందరం తాతయ్య తాతమ్మ ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుండి అయితే మామిడి తోటలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ అందరూ నమస్కారం చేసుకున్నాక మామిడి తోటలోకి అయితే వెళ్తున్నారు. మీకు పక్కన వీడియోలో కనిపిస్తుంది కదా. మొత్తానికైతే ఇలా కలిసి మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. మళ్ళీ ఎప్పుడు ఇలా కలుస్తామో తెలియదు. కొంచెం వీడియో అయితే లెంత్ ఎక్కువైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల నా ఫర్దర్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thanks for watching.